సబ్స్క్రైబ్ చేయరా?
సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. Welcome back to my channel Tasya loka telugu vlogs. ఇంతకీ తమ్నైల్ చూస్తే అర్థమైందా మనం ఎక్కడికి వెళ్తున్నామో? బడ్జెట్లో ఏ గుడికి తీసుకెళ్ళాలి? సరే, నేను గుడికి అయితే తీసుకెళ్తాను, కానీ గుడికి వెళ్ళడానికి ముందు మేము ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకున్నామో చూసేద్దామా? సో నైట్ జర్నీ కాబట్టి ఫుడ్ కోసం అని చెప్పి పూరి చేసుకున్నాము, అలాగే రైస్ కూడా చేసుకున్నాము. సో ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే ఫుడ్ని అంతా ప్యాక్ చేసేసుకుని మాకేం కావాలో, మా జర్నీ అంతా 2 డేస్ ఉంటుంది. సో ఈ 2 డేస్కి కావాల్సిన అన్నీ ఏర్పాటు చేసుకుని ఫుడ్ ఇవన్నీ ఇలా ఏర్పాటు చేసుకుని ప్యాక్ చేసేసుకున్నాం అన్నమాట. సో అలా ప్యాక్ చేసుకున్న ఫుడ్ని అలాగే బట్టల్ని బ్యాగ్స్ లగేజ్ అంతా తీసుకెళ్ళి అరౌండ్ మేము ఇంట్లో నుంచి 8కి స్టార్ట్ అయ్యాము. సో అలా 8కి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళాము? రైల్వే స్టేషన్కి వెళ్ళామన్నమాట. అలా రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంతకీ ఎక్కడికి వెళ్ళాము రైల్వే స్టేషన్ నుంచి అని అంటే హిందూపురం నుంచి ధర్మవరం వెళ్ళామన్నమాట. నైట్ 8:30కి ఇక్కడ హిందూపురంలో ధర్మవరం ట్రైన్ ఉంటుంది. సో ఆ ట్రైన్ని పట్టుకొని 10:15 కల్లా ధర్మవరం వెళ్ళిపోయాం. ధర్మవరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏ ట్రైన్స్ లేవు. అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఏంటో తెలుసా? అయితే ఎవ్వరు లేరన్నమాట. నేను, మా అమ్మ, అలాగే మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఒక ఇద్దరు పిల్లలు, అందరు లేడీస్ అన్నమాట. ధర్మవరంలో దిగాము. సరే, ధర్మవరంలో ట్రైన్ 4th ప్లాట్ఫామ్లో వస్తుంది తిరుపతి ట్రైన్ అని అన్నారు. అని వెళ్ళి సరేలే 4th ప్లాట్ఫామ్లో కదా అని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఎవ్వరు లేరు. పోలీసులు వచ్చి ఏమ్మా బంగారం ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఎవరు బాధ్యత అని తిట్టారన్నమాట. తిట్టారు అని అంటే ఇన్సెన్స్ ఇక్కడ కాదమ్మా, వెళ్ళి వెయిటింగ్ హాల్లో కూర్చోండి, ట్రైన్ రావడానికి చాలా టైం పడుతుంది అని అంటే సరేలే అని చెప్పి కాస్త ఫుడ్ తినేసి వెళ్ళి వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసాము. అరౌండ్ 1:15కి రావాల్సిన ట్రైన్ 2:30కి వచ్చింది. అలా 2:30కి ధర్మవరంలో ట్రైన్ని క్యాచ్ చేసుకుని ఇక్కడ ఇదిగో ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ కొండలన్నీ తిరుపతిలో ఉన్నాం అనమాట, తిరుపతి అవుట్స్కట్స్లో. అక్కడి నుంచి మళ్ళీ మేము ట్రైన్లో తిరుపతికి 6:15 కల్లా వెళ్ళిపోయాం. అక్కడి నుంచి రేణిగుంట్ల వెళ్ళాం. రేణిగుంట్ల నుంచి ఎక్కడికి వెళ్ళాం? తిరుపతి అంటే తిరుపతి టెంపుల్ కదా, కాదు కాదు, ఆ టెంపుల్కి కాదు, శ్రీకాళహస్తికి వెళ్ళామన్నమాట. సో అలా శ్రీకాళహస్తి బయట ఈ వ్యూ అంతా గుడి బయట. మేము దిగింది 3rd gate దగ్గర. అక్కడ కోనేరు ఉంది, అందులో స్నానం చేద్దాం అనుకున్నాం కానీ వాటర్ చూస్తే ఏమంత బాగాలేవు. సో ఎందుకులే అని చెప్పి అక్కడున్న జనరల్ వాష్రూమ్స్ని యూజ్ చేసుకుని, ఫ్రీ వాష్రూమ్స్ని యూజ్ చేసుకుని గుళ్ళోకి వెళ్ళామన్నమాట. మరి గుళ్ళోకి వెళ్తే ఫోన్ ఎలా అలో ఉంది? అలో లేదండి గుళ్ళోకి. కాకపోతే దర్శనం అయిపోయిన తర్వాత మేము బయలుదేరింది సాటర్డే బయలుదేరాము, సండే కల్లా గుడికి రీచ్ అయ్యాము. సండే ఆఫ్టర్నూన్ 11:30 కల్లా మా దర్శనం అయిపోయింది. ఇంకా ఏం చేసాము, ఊరికే కూర్చున్నాను నేనైతే.
అయితే గుడి బయట అక్కడ స్పానిష్ చెర్రీ ట్రీ అని ఉంటుంది, పాగడ చెట్టు అనేది తెలుగులో ఉంది. అక్కడ కూర్చున్నామన్నమాట అరుగు మీద. సో నేను ఇంకెలాగో దర్శనం అయిపోయింది కదా అని చెప్పి లగేజ్ రూమ్లో లగేజ్ పెట్టి ఫోన్స్ కూడా అక్కడే పెట్టేశాము. వెళ్ళి ఫోన్స్ ఒకటే తెచ్చుకున్నాము. ఫోన్స్ తెచ్చుకొని ఇంకా నాకు కుదిరినంత వరకు ఇక్కడ గుడిని చూపిస్తున్నాను అన్నమాట మీకు, శ్రీకాళహస్తి. ఇదంతా అంటే ఏ టైంలో ఈ వీడియో తీసాను, ఆల్మోస్ట్ 7:30 ఆ టైంలో. ఎంత ప్రశాంతంగా ఉందో అసలు గుడి అయితే. దర్శనం జరిగిందండి. ఆల్మోస్ట్ 1.5 అవర్ తీసుకుంది దర్శనం జరగడానికి. కానీ ఒక్కసారి గర్భగుడిలోకి ఎంటర్ అయిన తర్వాత విగ్రహాన్ని చూస్తుంటే, ఆయన్ని చూస్తుంటే శివుణ్ణి ఏం అడగాలో మర్చిపోయాను అన్నమాట. జస్ట్ కళ్ళల్లో అలా నీళ్ళు వచ్చేసాయి. చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది. అమ్మవారి దర్శనం అయితే అసలు మామూలుగా లేదు. చాలా ప్రశాంతంగా నాకైతే అమ్మవారి ఫేస్ క్లియర్ కట్గా కనిపించినట్టు, కళ్ళు కనిపించినట్టు, అంటే అంత స్పష్టంగా దర్శనం జరిగింది, అంత మంచిగా జరిగిందన్నమాట. సో ఇంకా మధ్యాహ్నం అక్కడే ఫుడ్ తెచ్చుకున్న ఫుడ్ అయిపోయింది. సో అక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి అక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతుంది. సో అక్కడ మధ్యాహ్నం ఫస్ట్ భోజనం చేసేసాము. మళ్ళీ 7:30 కల్లా రాత్రి భోజనం చేసాము. 7:30కి రాత్రి ఏం పెట్టారంటే రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా. సో అది తినేసి అలా బయటికి వచ్చేసి కాసేపు ఫొటోస్ తీసుకుని ఇంకా అరౌండ్ ఇది 9:30 ఆ టైంలో అన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉందో అసలు గుళ్ళో. 9:30 8:30 అనుకుంటాను. 8:30 కల్లా ఇంకా సరేలే అని చెప్పి లగేజెస్ తీసుకురావడానికి అని చెప్పి నేను, నాతో పాటు వచ్చిన ఇంకొక అమ్మాయి ఇద్దరం వెళ్ళాము. అయితే అక్కడ గుడిలో నిద్ర చేయడానికి వీల్లేదు, గుడి లోపల ఉండకూడదు, గుడి బయట మనకు స్పేస్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళండి అని చెప్తే మళ్ళీ లగేజ్ అంతా తీసుకొని అక్కడికి 4th gate దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నది 3rd gate entrance అన్నమాట ఇది. అక్కడి నుంచి కిందికి వెళ్ళి అక్కడ లగేజ్ రూమ్ని తీసుకుని మళ్ళీ 4th గేట్కి వెళ్ళి బయట నుంచే ఒక రౌండ్ అలా వేసుకుని 4th గేట్లో బయట మనకు చాలా అరుగు ప్లేస్ చాలా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఆ రోజు రాత్రి నిద్ర చేసామన్నమాట. సో అది శ్రీకాళహస్తి ట్రిప్ గుడి గురించి. అయితే ఇంతకీ ఎంత ఖర్చు అయిందనుకుంటున్నారు? నేను మా అమ్మ వెళ్ళాము. ఇద్దరికైన ఖర్చు ఎంతో తెలుసా? జస్ట్ ఏమి కొనలేదు, ఏమీ తినలేదు. మేము తీసుకెళ్ళిన ఫుడ్, అక్కడ పెట్టిన అన్నదానము అంతే. Not even single water packet కూడా నేను తీసుకోలేదు. బడ్జెట్లో 400 రూపాయలతో శ్రీకాళహస్తి ట్రిప్కి మేము వెళ్ళి మళ్ళీ ఇంటికి సేఫ్గా వచ్చేసామంటే వింటారా? సో ఇది మా శ్రీకాళహస్తి ట్రిప్ అన్నమాట. Thanks for watching and please subscribe.